దేవుని యొక్క మాటలను మనం ఆలోచన చేసుకుందామండి. ఎందుకంటే ప్రతినిత్యము కూడా దేవుని మాటలు మనము ఆలోచన చేస్తూ ముందుకు సాగితేనే కానీ దేవుని యొక్క సంగతులు మనకు అర్థం కావు. లేకపోతే ప్రతి దుర్బోధకుడు చెప్పిన ప్రతి మాటను కూడా నమ్మవలసిన పరిస్థితులు వస్తాయి. అయితే మనమందరము కూడా ఆదాము నుంచి వచ్చిన వారము కాదు అనే విధంగా ఒక సహోదరుడు మరి చెప్పటము, యూట్యూబ్లో ఇలాంటివన్నీ కూడా విచిత్రంగా బోధలు జరుగుతున్నాయి. బీఓయూఐకి వ్యతిరేకంగా మాట్లాడితే ఓకేనండి, అది కాదనము, తప్ప తప్పని కూడా మేము అనము. వాక్యానికి విరుద్ధమైన మాటలు, దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడితే కాస్తంత స్పందించవలసిన పరిస్థితి బీఓయూఐకి ఉంటుంది. ఎందుకంటే తప్పుడు బోధలు ఆనాటి నుంచి మొదలుకొని నాటి వరకు చాలామంది చేస్తూనే ఉన్నారు. వాటిని కొంచెం కొంచెంగా ఖండిస్తూ క్రైస్తవులను సరిచేస్తూ వచ్చి వచ్చిన పరిస్థితి ఒక బీఓయూఐకి మాత్రమే ఉందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అయితే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము, మనము దేవుని యొక్క సత్యవాక్యాన్ని ఆలోచన చేసుకోగలిగితే ప్రేమన వర్లరా, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలములను వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఒకని నుండి ప్రతి జాతి మనుషులను, నిజంగా ఒకని నుండి ప్రతి జాతి మనుషులను దేవుడు సృష్టించాడంటారా? లేకపోతే ఈ సహోదరుడు వికేఆర్ చెబుతున్నట్టుగా మనము ఒక్కరి నుంచి కాదు, అంటే ఆదాము నుంచి వచ్చిన వారము కానే కాదు
నిజానికి దేవుడు మట్టి బొమ్మను చేసి ఆ మట్టి బొమ్మలోనికి జీవవాయువును ఓదగా నరుడు జీవాత్మయ్యాడు తప్ప దేవుని ఆత్మను విభాగించి నరుడిలో పెట్టలేదు.
అని బీఓయుఐకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా ఈ సహోదరుడు, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడో అసలు అర్థం కావటం లేదు నాకైతే. ఇంత తప్పుడు సిద్ధాంతాలతో సహోదరుడు వికేఆర్ ముందుకు పోతుంటే చాలా వింతగా అనిపిస్తుంది నాకైతే. అదే విషయాన్ని లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము, చాలా వరకు కూడా మనము ఈ విషయాలన్నీ కూడా ఒకసారి మీరు ఎక్కడి నుంచి చదువుతారంటే ఈ అధ్యాయంలో లూకా సువార్త మూడవ అధ్యాయంలో చాలా వరకు కూడా ఎవరు ఎవరి నుంచి వచ్చారు, ఎవరు ఎవరి నుంచి వచ్చారని ఇరవై మూడవ వచనం నుంచి మనం చదవగలిగితే ఇదంతా కూడా ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరిలో నుంచి వచ్చారు అనే సంగతి స్పష్టంగా అర్థమైపోతుంది. అయితే ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మనం చదవగలిగితే లెమెకు మెతుషెలకు, మెతూషెల హానోకుకు, హానోకు ఏరోదుకు, ఏరోదు మహలేలుకు, మహలేలు కేయినానుకు, కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు. ఎక్కడి నుంచి వచ్చారు ఈ మానవ జాతి అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచన చేస్తే ఆదాము నుండి. ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు? దేవుని కుమారుడు అనేటట్లుగా దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ప్రేమైన వాళ్ళరా, ఈ దుర్బోధకులు దేవుని పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా లేకపోతే బివైవై పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? జాగ్రత్తగా ఈ విషయాలన్నీ కూడా ఆలోచించాలి. ఎందుకంటే చాలామందికి కూడా ఇదేదో బాగుంది భలే భలే అని బివైవై నచ్చలేక కొంతమంది, అది అబద్ధపు బోధ అయినప్పటికీ కూడా ఈయన చెప్పిందే కరెక్టు, ఆయన చెప్పిందే కరెక్టు అనేటట్లుగా రకరకాలుగా ఆలోచన చేస్తూ వాక్యాన్ని కూడా తప్పుగా ఆలోచన చేస్తున్న వారు ఉన్నారు. అయితే మనము మన తండ్రుల్లో నుంచి లేకపోతే ఆదాము నుంచి, ఆదాము దేవుని నుండి రాలేదు అనే మాట చాలా వరకు కూడా బైబిల్కి వ్యతిరేకమైన మాట. మనం చక్కగా ఆలోచన చేస్తూ వెళ్ళగలిగితే ప్రేమైన వారలారా, దావీదు విషయంలో దేవుడు మాట్లాడుతూ మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదవగలిగితే దావీదుతో దేవుడు మాట్లాడిన మాట, మందిరము కట్టించకూడదు, నీ నడుములు నీ నడుములో పుట్టబోవు నీ కుమారుడు ఒక మందిరము కట్టును అన్నాడు. అంటే నీలో నుండి పుట్టే ఒక కుమారుడు మందిరాన్ని కడతాడు, నీవు మాత్రం కట్టకూడదు. ఎందుకంటే దావీదు చేసిన కొన్ని తప్పుల వలన దేవుడు ఏమంటాడంటే నువ్వు మందిరం కట్టకూడదు, నువ్వు కట్టకూడదు. రాజైన దావీదు అంత బలిడ్డుడు, అంత ధన సంపద కలిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా, దేవుడంటే మహా పిచ్చి ప్రేమతో విశ్వాసంతో బ్రతికిన వాడైనప్పటికీ కూడా దావీదు చేసిన పొరపాటు వలన దేవుడు ఏమంటాడంటే నీవు మందిరము కట్టకూడదు అంటాడు. మరి ఎవరు కట్టాలి? నీ గర్భవాసం నుంచి వస్తున్న నీ కుమారుడే కట్టాలి, నీ కుమారుడు కడతాడు అనేటట్లుగా చెప్తున్నాడు. అంటే నీ నడుములో నుంచి అంటున్నాడు చూడండి. అంటే దావీదు కుమారుడు ఎక్కడ నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? దావీదు నుంచి రాలేదా?
దావీదు ఎక్కడి నుంచి వచ్చాడు? యెషయా నుంచి రాలేదా? కనీస ఇంగిత జ్ఞానం వీళ్ళందరినీ కూడా, అందుకే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి చివరి దాకా కూడా చదివితే ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, మనందరికీ కూడా మూల పురుషుడు ఎవరు అంటే ఆదాము. ఆదాముకి తండ్రి ఎవరు అంటే దేవుడే అన్నట్లుగా స్పష్టంగా బైబిల్ చెబుతుంది. కనుక మరో విషయాన్ని కూడా యాకోబు విషయంలో కూడా మాట్లాడుతూ ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము యాకోబుతో చెబుతున్నమాట, జనములకు ఆ జనముల సమూహము నీ వలన పుట్టుదురు, రాజుల నీ గర్భవాసమున పుట్టెదరు. అంటే దేవునికి తెలుసా లేదు చెప్పండి ఇదంతా కూడా. జనములు నీ గర్భములో నుంచి పుట్టెదరు, రాజులు నీ గర్భవాసము నుండి వచ్చెదరు, పుట్టుదురు అనేటట్లుగా దేవుడు ఇంత స్పష్టంగా చెబుతుంటే ఒకరు ఒకరి నుండి ఒకరు ఒకరి నుండి వచ్చారంటే ఆదాము మనందరికీ కూడా మూల పురుషుడు అంటే మనమందరం కూడా ఆదాములో లేము అంటే ఎలా ఉంటుంది చెప్పండి. ప్రారంభంలో ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు ప్రతి వృక్షాన్ని కూడా ఆ సిద్ధపరిచి నిర్మాణం చేసి లేకపోతే కలుగునుగాకని చెప్పిన తర్వాత దేవుడు ఆ యొక్క వృక్షాలలో విత్తనములు ఇచ్చే చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల అనే మాట మాట్లాడతాడు. ప్రతి దానికి కూడా ఒక వృక్షము, ప్రతి మనిషికి కూడా ఒక మానవుడు. కాబట్టి ఒకే మానవుని ద్వారా అందరూ కూడా వస్తూనే ఉన్నారు. ఒక్క మనిషిలోనే అందరినీ కూడా దేవుడు నిర్మాణం చేశాడు. యాకోబుతో చెప్పిన మాట ఎంత అద్భుతంగా ఉందంటే ప్రేమైన వాళ్ళరా, నిజంగా జనముల సమూహము నీ వలన పుట్టును పుట్టుదురు, రాజుల నీ గర్భవాసమున పుట్టెదరు అన్నట్టుగా అంటున్నాడు. రాజులు పుడతారు, జనములు పుడతారు నీ గర్భవాసము నుండి. మన వికేఆర్ ఏమంటున్నాడంటే మహా మహా అంటే మూడు నెలలు మాత్రమే ఉంటాయండి. ఎక్స్ కణాలు వై కణాలు లేకపోతే పురుషుల్లో శుక్ర కణాలు, ఈ మాదిరిగా ఏదో గలిబిలి చేసి వాక్యాన్ని చెబుతున్నాడు. మరొక విషయాన్ని కూడా లేవి గురించి మాట్లాడుతాం. ఎవరి గురించి? లేవి గురించి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పదవచనము, ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితుర్ని కలుసుకున్నప్పుడు లేవి తన పితురుని గర్భములో ఉండెను. లేవి ఎక్కడున్నాడంట? తన పితుర్ని మెల్కీసెదెకు కలుసుకున్నప్పుడు లేవి ఎక్కడున్నాడంటే తన పితురుని గర్భములో ఉన్నాడా? ఉన్నాడండి. ఇది బీవైవై చెబుతున్న పాఠాలు కాదు, సాక్షాత్తు దేవుడు చెబుతున్న మాటలు. కాబట్టి బీవైవైకి వ్యతిరేకంగా మాట్లాడి వాక్యాన్ని తప్పు త్రోవ పట్టించకండి దయచేసి. కనుక ప్రేమైన వాళ్ళరా, జాగ్రత్త కలిగి ఆలోచించండి.
ఆల్రెడీ మనం అందరం కూడా ఆదాములో ఉన్నాం. ఆదాము దేవునిలో ఉన్నాడు. దేవునిలో నుండి ఆ ఆదాము, ఆదాములో నుండి మనమందరం మనమందరం కూడా మరలా ఒకరికొకరు వెనక్కి వెళ్ళిపోతే ప్రేమైన వర్లరా, అందరూ కూడా దేవునిలో ఉన్నవారమే. భూమి మీద మొట్టమొదటి మానవుడు ఆదామే. అందరూ కూడా దేవునిలో ఉన్నవారమే. దేవుడు ఆదామును కలుగు చేసి భూమి మీద పుట్టించి అందరినీ కూడా తన గర్భవాసం నుండి వచ్చేటట్లుగా పుట్టేటట్లుగా చేసిన దేవాది దేవుడు మన దేవుడు. అదే ఇంకొక విషయాన్ని కూడా అబ్రహాముతో ఇస్సాకును గురించి మాట్లాడుతున్న మాట. ఎవరితో? అబ్రహాముతో ఇస్సాకును గురించి మాట్లాడుతున్న మాట. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరిచేదనని చెప్పెను. వచ్చే సంవత్సరము నీ భార్య శారా ఉందే, ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది, అతని పేరు కూడా ఇస్సాకు అని డైరెక్ట్గా చెప్తున్నాడు చూడండి దేవుడు. అతని పేరు కూడా మెన్షన్ చేస్తున్నాడు. ఇక్కడ దేవుడు భవిష్యత్తు చెప్పాడు. ఇరవై ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదవగలిగితే నెరవేర్పు జరిగింది. అంటే ఇస్సాకు ఎక్కడున్నాడు? అబ్రహాము గర్భంలో ఉన్నాడు. రెండు మూడు నెలలేనా? సంవత్సరం అన్నాడు. ఈ టైంకి, ఈ కాలానికి, ఈ ఏడాదికి అనేటట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఇస్సాకు దేవుడు చెబుతున్న వాక్యానుసారంగా, అంటే ఆయన మాట్లాడుతున్న విధానంలో ఇస్సాకు అబ్రహాము యొక్క గర్భంలో ఉన్నాడు. అదే మాటను మాట్లాడుతూ, అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచదనని చెప్పాను. నేను ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచుకుంటాను. వచ్చే సంవత్సరం నీ భార్య గర్భవతి అవుతుంది, కుమారుని కంటుంది, అతనికి ఇస్సాకు పేరు కూడా చెప్పేశాడండి. ఇక్కడ ప్రవచనాన్ని చెప్పాడు. నెరవేర్పు ఎక్కడ జరిగిందంటే ఇరవై ఒకటవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో జరిగిందండి ప్రేమ. అంటే ఇస్సాకు ఎక్కడున్నాడు? మరొక విషయాన్ని కూడా మనం ఆలోచన చేస్తూ వెళ్ళగలిగితే ప్రేమ వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో పుట్టబోతున్నాడని వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు. యూదా పలానా వాడు ఈ పనికిరాని పని చేస్తాడు, నీతిమంతుణ్ణి పట్టిస్తాడు, తన మడమెతో తన్నును అనే విధంగా యూదా గురించి కూడా, ఆ దుష్టుడైన దుర్మార్గుడైన యూదా గురించి కూడా దేవుడు ముందుగానే చెప్పాడు. యూదా ఎక్కడున్నాడు? యూదా వస్తున్నాడని, వీరు ఫలానా వారి నుండి వస్తున్నాడని దేవునికి తెలుసా లేదా? దేవుడే సమస్త మానవ కోటిని సిద్ధపరిచాడు. ఎవరి ఎవరి గర్భం నుండి ఎవరు వస్తున్నారన్న సంగతి దేవునికి తెలుసు. ఎవరి గర్భంలో ఎవరున్నారన్న సంగతి కూడా దేవునికి తెలుసు. అదే విషయాన్నే దేవుడు పర్టిక్యులర్గా చెబితే మనవాడేమో మూడు నెలలు నాలుగు నెలలేనండి, ఇంకా కణాలు బ్రతకవు, చచ్చిపోతాయి, ఒకరికే జీవితము ఇద్దరికే జీవితము, ఇంకా అయిపోయింది. అవును, ఈ భూమి మీద ఎవరైతే పుట్టాలో, ఎవరైతే తన సంకల్పాన్ని నెరవేర్చే విధంగా ఈ భూమి మీదకి రావాలనో దేవుడు ప్రతి మనిషిని కూడా కోరుకున్నాడు. కానీ ప్రేమైన వర్లరా, చాలామంది కూడా దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నారు. మనం అందరము కూడా దేవుని నుండి వచ్చిన వారమే. మొట్టమొదటి పురుషుడు, మొట్టమొదటి మానవుడు ఆదాము. ఆదాము ద్వారా మనమందరము కూడా ఈ లోకమునకు ప్రవేశిస్తున్నాం. ఆదామే మూల పురుషుడు. ఆదాములో అందరూ ఉన్నాము. ఆదాము దేవునిలో ఉన్నాడు, దేవునిలో అందరూ కూడా. ఆదాము ఉన్నాడంటే మనం కూడా ఉన్నట్టే కదండి. ఆదాము దేవునిలో ఉన్నాడంటే మనము కూడా దేవునిలో ఉన్నట్టా లేనట్టా? ఆలోచించండి. ఒకరి నుండి ఒకరు. అందుకే అపోస్తల కార్యంలో చాలా చక్కగా చెప్పాడు, ఒక మనుషుని నుండి ప్రతి జాతి మనుషులను ఆయన కలుగజేశాడు. బీవైఓఐ వారు ఏది చెప్పినా కూడా ప్రేమైన వాళ్ళరా, ఒకటికి వంద సార్లు పరిశీలన చేసిన తర్వాతే ఆ మెసేజ్ని ఇతరులకు తెలియపరుస్తాడు. అందుకేనండి Bible Open University India International అంటే, బీఓయుఐ అంటే దానికి ఒక గొప్ప విలువ ఉంది. ఎందుకంటే ఏదో ప్రసంగము ఇప్పుడు చేయాలని చెప్పి కొన్ని ఆశీర్వాద ప్రసంగాలు, కొన్ని స్వస్థతా ప్రసంగాలు, లేకపోతే కొన్ని సంసార జీవితానికి సంబంధించిన ప్రసంగాలు, దేవుడు ఏదైతే చెప్పాడో దాని గురించి మాట్లాడతారా కానీ రండి దోచుకుంటాను రండి అన్నట్లుగా స్వస్థతల గురించి, వరాల గురించి, లేకపోతే ఇంకొక విషయంలో ఇంకొక విషయంలో జేబులు నింపుకునే విధంగా మాత్రము బీఓయుఐ ఎప్పుడూ కూడా ప్రసంగం చేయదు. కొంతమంది యూట్యూబ్లో ఏం చేస్తున్నారంటే వ్యూస్ కొరకే వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు వ్యతిరేకకరంగా. కానీ దేవునికి దొరికిపోతారు, జాగ్రత్త, దేవునికి చిక్కిపోతారు. కాబట్టి మనమందరము కూడా ఆదాము నుంచి వచ్చిన వారమే కాదు అంటే ఆదాము నుండి వచ్చిన వారము కాదు. పాపము కూడా ఆదాము ద్వారా వచ్చింది, మానవ పుట్టుక కూడా ఆదాము ద్వారానే జరిగింది, ఆదాము నుండి వచ్చిన వారమే. కనుక విషయాన్ని ఆలోచించండి. ఇది నేను చెబుతున్న మాట కాదు, సాక్షాత్తు దేవుడు చెబుతున్న మాట. ఆ కాలంలో పుట్టిన పౌలు గురించి కూడా దేవుడు చెప్పాడు. ఎవరు ఎవరు ఎప్పుడు రావాలి, ఏం కథ, సమస్తము కూడా సర్వము కూడా దేవుడు నిర్ణయించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని కూడా ఒకసారి మనము చదవగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదివితే ఇక్కడ రాయబడిన మాట, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మనలందరినీ కూడా దేవుడు నిర్ణయ ప్రకారంగానే నిర్ణయించి ఆదాము ద్వారా పంపించాడు. ఆదాము నుండి ఆయా తండ్రి గర్భాల గుండా మనమందరం కూడా ఈ లోకమందు ప్రవేశించాము.
ఎప్పుడూ కూడా వాక్యానికి విరుద్ధంగా ఆలోచన చేయకండి. ఎవరో ఇది చెప్పారని చెప్పి దాన్ని మీరు ఆలోచన చేయకోకున్నట్టుగా అపార్థంగా వాక్యాన్ని ఆలోచించారనుకోండి, ఖచ్చితంగా నరకము తప్పదు. నరకము తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఒక పది నిమిషాలు ఒకరు వాక్యం చెప్పారంటే దాని కొరకు ఒక పది నిమిషాలు సమయాన్ని కేటాయించి మీరందరూ కూడా వాక్య పరిశీలన చేసిన తర్వాత ఇది రైటు అనేటట్లుగా ఆలోచించాలి. ఏదోనండి వీళ్ళంటే సరిపోదు, వాళ్ళంటే సరిపోదు, ఇతనంటే నాకు పర్లేదంటే దొంగ బోధకుని మీరు ఒప్పుకున్నారనుకోండి, వాడితో పాటు మీకు కూడా నరకం తప్పదు. నేను చెప్పిన మాట కూడా ఒకటికి వంద సార్లు, పది సార్లు, రెండు సార్లు, మూడు సార్లు పరిశీలన చేయండి. చేసిన తర్వాతే ఇదే రైట్ అనేటట్లుగా ఆలోచించండి. కాబట్టి దేవుని నుండి ఆదాము, ఆదాము నుండి మనం అందరము కూడా ఈ లోకానికి ప్రవేశించాము. మనమందరము కూడా ఆదాములో ఉన్నాము. ఆదాము దేవునిలో ఉన్నాడు. దేవునిలో ఉన్న ఆదాముతో మనము కూడా ఉన్నాం. కాబట్టి మనమందరము కూడా దేవుని నుండి వచ్చిన వారమే. కాదనటానికి వీలు లేదు. దీనికి ఎలాంటి ఆధారాలు లేవు. ఒట్టి మాట చేతన గెలవగలడేమో కానీ ఎవడైనా కానీ దేవుని వాక్యము ద్వారా చూపెడుతూ, దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తూ చెప్పేవారంటే ఎవ్వరూ కూడా లేరు. కాబట్టి వాక్యం సత్యమైనది. సత్యమైన వాక్యం కొరకు సత్యముగా మీరందరూ కూడా ఆలోచన చేసి క్రైస్తవులైన మనమందరము కూడా మరణించేలోపు నిత్య జీవాన్ని పొందుకునే ఆలోచనలో ఉండాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.